నమస్తే, నేను విద్యాసాగర్. ప్రస్తుతం మనం GHMC meeting సమావేశానికి రావడం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో టోటల్గా 150 మంది కార్పొరేటర్లు అండ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొంటారు. అయితే దీనికి ముఖ్యంగా TG NOW ప్రధానంగా ఈ మున్సిపల్ కార్పొరేషన్ మీద అండ్ ghmc మీద అండ్ పురపాలక సంఘాల మీద కూడా ప్రధాన కంటెంట్గా ఎంచుకొని ఇదే వార్తలని ఎప్పటికప్పుడు ప్రచురిస్తుంది. అయితే ఈరోజు కౌన్సిల్ సమావేశంలో ప్రధాన అంశాలు శానిటైజర్కి సంబంధించి అండ్ ప్రస్తుతం వీధి దీపాల నిర్వహణ గురించి, ఈ రెండింటి గురించి కమిషనర్ కమిటీని ఏర్పాటు చేసి ఆ తర్వాత ఆ కమిటీల ద్వారా రానున్న జరుగుతున్న బోనాల పండుగ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, ఇంకా వర్షాలు జరుగుతున్న ప్రభావం మీద అనేక సమస్యల మీద, ముఖ్యంగా శానిటైజర్ మీద కూడా కమిటీ వేసి దీని మీద కార్యక్రమాలు జరుగుతాయని మా చర్చ జరుగుతుందని మనం అనుకుంటున్నాం. గతంలో జరిగిన 8వ సమావేశం, ఇప్పుడు జరిగే 9వ సమావేశం. గతంలో జరిగిన 8వ సమావేశంలో అడ్వర్టైజ్మెంట్ సంబంధించి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లో అనేక ఆరోపణలు ఉన్నాయి. 1-2 యాడ్ ఏజెన్సీలకు గాను తక్కువ ట్యాక్స్ చెల్లించుకొని 1-2 ఏజెన్సీలకే ఇవ్వడం అనేది కొన్ని బీజేపీ కానీ వేరే వివిధ పార్టీలు ఆరోపించడం జరిగింది. అయితే దాని మీద చర్చ ఈరోజు జరుగుతుంది అనుకున్నాం. అదే 3 నెలల గడువు పూర్తయింది. ఈ 3 నెలల్లో ఈరోజు చర్చ జరిగే అవకాశం ఉంది. సో అడ్వర్టైజ్మెంట్ ఎవరికి ఇవ్వాలి, అసలు ఎంత తక్కువ ఇచ్చారు, దీని నిర్ణయాలపై కూడా ఈరోజు చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే అడ్వర్టైజ్మెంట్ సంబంధించి ఓన్లీ మెట్రో సంబంధించి మెట్రో కింద ఉన్న యాడ్స్ కానీ అండ్ హోర్డింగ్స్ కానీ ఈ రెండు రంగాలకు ఎవరెవరు కేటాయించాలా, ఏ ఏజెన్సీ కేటాయించాలనేది కూడా, ఎట్లా కేటాయించాలి, దాని ఎజెండా ఎలా తీసుకోవాలనేది కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. ఈ రెండు సమావేశాలు కూడా మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు అండ్ కమిషనర్ amrapali గారి సమక్షంలో జరుగుతుంది. శానిటైజేషన్కి ఈ వీధి దీపాలకు సంబంధించి కమిటీలు వేయడం జరిగింది. దీంట్లో ఆల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు పాల్గొంటారు. గతంలో నిన్న మొన్న జరిగిన సమావేశంలో ఈ రెండు శానిటైజర్ మీద, వీధి దీపాలు అంటే స్ట్రీట్ లైట్ల మీద కూడా రానున్న జరుగుతున్న వర్షా ప్రభావం వల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి కాబట్టి వీటి మీద కమిటీ ఏర్పాటు చేశారు రీసెంట్గా. అలాగే ఒక స్టాండింగ్ కమిటీలో 8 అంశాల మీద ఒక తీర్మానం చేయడం జరిగింది. రాష్ట్రంలోని హైదరాబాద్లోని మొత్తం ఈ డివిజన్లో కొన్ని ముఖ్యమైన అంశాల మీద ఒక 8 అంశాల మీద తీర్మానం చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రపోజల్స్ కూడా పంపడం జరిగింది. నిన్న మొన్న జరిగిన వివిధ డిపార్ట్మెంట్ల హెచ్ఓడీల సమావేశంలో Amrapali గారి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఎలక్ట్రిసిటీకి సంబంధించింది, అలాగే అడిషనల్ కమిషనర్ సత్యనారాయణ గారిని నియమించడం జరిగింది. వారి సమక్షంలో వారికి ఈ వీధి దీపాల గురించి, లైట్ల, స్ట్రీట్ లైట్ల గురించి అండ్ శానిటైజేషన్ గురించి బాధ్యతలు అప్పచెప్పి రానున్న బోనాల పండుగకు అన్ని సమకూరేటట్లుగా, అలాగే వర్షాలు పడుతున్న సందర్భం కాబట్టి దోమల ప్రభావం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ దోమల నివారణకు అనేక చర్యలు చేపట్టడానికి దానికి కూడా ఒక కమిటీ వేశారు కమిషనర్ గారి ఆధ్వర్యంలో. దానికి స్కూల్స్లోని ఈ డివిజన్లోని కొన్ని స్కూల్స్ని ఎంచుకొని వాళ్ళ ప్రార్థనా సమయంలో వారికి చైతన్యం పరిచేలాగా దోమలకు గురించి నివారణ గురించి కానీ దూరంగా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఫ్లెక్సీలతో పాటు అలాగే పిల్లల దగ్గరికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చైతన్యపరిచే కార్యక్రమాలను కూడా జిహెచ్ఎంసీ ఉన్న హెచ్ఓడి సంబంధించిన అధికారులు కార్యక్రమం చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా శానిటైజేషన్ సంబంధించిన విషయంలో ఈ మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు అండ్ కమిషనర్ అమరపాలి గారు వివిధ కార్పొరేటర్ల సమక్షంలో ఒక శానిటైజేషన్ స్టాండింగ్ కమిటీ ఏర్పాటు చేసి దానికి చీఫ్గా కమిషనర్ రవికిరణ్ గారికి ఉపయోగపడడం జరిగింది. ముఖ్యంగా ఈ శానిటైజేషన్ విషయంలో సీరియస్గా పరిగణలోకి తీసుకుని చేయాలి, స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దాలనేదే మేయర్ గారి ఉద్దేశం అన్నట్టుగా వారు మీటింగ్లో తెలియజేసినట్టుగా మాకు తెలిపారు. బ్రిటిష్ కాలం నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న కంటోన్మెంట్ ఏరియాని ఈ మధ్యనే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రపోజల్ మేరకు కేంద్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఆధీనంలో కలపడం విలీనం చేయడం జరిగింది. అయితే దీంట్లో కూడా కొత్తగా విలీనమైన ఈ కంటోన్మెంట్ ఏరియాలో అభివృద్ధి గురించి కొన్ని చర్చలు కూడా చేపించి ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ గురించి కూడా చర్చ జరగాలని కూడా ఈరోజు జరగబోయే మీటింగ్లో మనకు తెలుపుతారనే విషయం క్షుణ్ణంగా తెలుస్తుంది. మొత్తంగా ఈరోజు జరిగే ఈ కౌన్సిల్ సమావేశంలో అనేక అంశాల మీద ఈ కార్పొరేటర్లు లేవనెత్తి ఆ పరిష్కార దిశగా జరుగుతుందని ఆశిద్దాం. అయితే నిన్న మొన్న జరిగిన ఒక సమావేశంలో గతంలో 2020లో చైనా మరియు ఇండియా జరిగిన యుద్ధంలో అమరులైనటువంటి కల్నల్ సంతోష్ గారు అమరులైనారు. వారి సతీమణి సంతోష్ గారికి 711 చదరపు గజాలను జూబ్లీహిల్స్ ఇవ్వాలని చెప్పేసి ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది.